అందరికీ జై గురండి. అఖండ సద్గురుభ్యో నమః. అందరికీ జై గురు. అందరికీ వందనములండి. ఈరోజు అశ్వినీయుల అనుగ్రహం గురించి ఒక కథ చెప్పుకుందామండి. పూర్వము కేరళ దేశంలో నంబి అనే బ్రాహ్మణుడు ఆలత్తూరు అనే గ్రామంలో నివసించేవాడు. అతని ఇంటి సమీపంలో ఒక దేవాలయం ఉండేది. ఆయన ప్రతిదినం దేవాలయానికి వెళ్ళి నంబి దేవుణ్ణి అర్చించి వచ్చేవాడు. నంబి వైద్య విద్యయందు బాగా నిపుణుడు. దేవాలయానికి వెళ్ళే దారిలో ఒక వృక్షంపై కూర్చున్న రెండు పక్షులు ప్రతిదినం కూడా నంబా దేవాలయం నుండి వచ్చేటప్పుడు ఎవ్వడు రోగి అని అర్థం వచ్చినట్లు కూయుచుండేయి. ఆ ప్రశ్న తన్నే వేయుచున్నట్లు నంబికి స్పష్టమైంది. చివరకు ఒకరోజు అతడు ఇట్లు జవాబు చెప్పెను. సకాలమునకు ఎవడు మితాహారం భుజించిన పిదప కొద్దిగా నడుచునో, ఆ తర్వాత ఎడమ పక్కకు తిరిగి పడుకొని విశ్రాంతి గైకొనునో, సక్రమంగా విసర్జన క్రియ ఎవనికి నడుచునో, ఎవడు శ్రీలాలసుడు గాడో వాడు ఆరోగ్యవంతుడు లేక అరోగి అని సమాధానం చెప్పెను. ఆనాటి నుండి ఆ పక్షులిట్లా అరుచుట మానివేసెను. కొంత కాలమునకు ఇద్దరు బ్రాహ్మణ బాలురు నంబి వద్దకు వచ్చి తమను శిష్యులుగా చేసుకుని వైద్య విద్య నేర్పమని ఆశ్రయించారు. వారి ముఖం చూడగానే వారిని మహాప్రజ్ఞావంతులుగా గుర్తించి నంబి వెంటనే శిష్యులుగా అంగీకరించెను. ఆ బాలురిద్దరూ బహు శ్రద్ధగా వైద్య విద్య అభ్యసించుచున్నారు. మహాప్రజ్ఞ చూపుచు క్లిష్ట ప్రశ్నలు వేయుచు గ్రంథ శ్లోకములను అన్య భావార్థములను సూచించుచు వాదించుచున్నారు. వారి ప్రజ్ఞా విశేషమునకు గురువుగారు ఆశ్చర్యపోతూ ఏమాత్రము విసుగు చెందక వారికి సంతోషంగా విద్య నేర్పుచున్నారు. ఆ విద్యార్థులు అల్లరి చేస్తున్నా, కొంటి పనులు చేస్తున్నా ఏమీ మాట్లాడేవారు కాదు. అల్లరి చేయుటలో వారికి వారే సాటి. అయినా గురువుగారు వారి అందలి ప్రేమచే వారి పనులకు చీరాకు పడక సహనం వహించుతున్నారు. ఒకసారి గురువుగారు ఇంట్లో లేనప్పుడు ఇంటి ముందు ఉన్న పాకను ఉద్దేశపూర్వకంగా నిప్పంటించి భస్మం చేశారు. కానీ గురువుగారు మందలింపుగానైనా ఒక్క మాటైనా పలకలేదు. మరొక మారు గురువుగారు ఇంట తద్దినం వచ్చింది. వంట పూర్తి అయ్యింది. గురువుగారు స్నానం చేసి పితృకార్యం నిర్వర్తించాలి. ఆ సమయంలో నీచ కులస్తులు ఎవరో వచ్చి భిక్షం అడిగారు. ఈ శిష్యులిద్దరూ కూడా వంటింటిలోనికి పోయి వండిన పదార్థములన్నీ కూడా వారికి పెట్టివేశారు. గురువుగారు వచ్చి జరిగింది తెలుసుకుని ఏమీ కూడా వారిని మందలించక మరలా వంట చేయించి తద్దినం పూర్తిగా గావించుకున్నారు. ఇంకొకసారి గురు శిష్యులు నది దాటుటకు వంతెన మీదుగా అవతలి ఒడ్డుకు వెళుతున్నారు. నది మధ్య భాగమునకు వచ్చేసరికి శిష్యులిద్దరూ కూడా గురువుగారిని ఎత్తి నదిలోనికి విసిరివేశారు. అదృష్టవశాత్తు గురువుగారికి ఈత వచ్చినందున ప్రాణాపాయం జరగలేదు. ఈసారి కూడా గురువు శిష్యులను ఏమీ మందలించలేదు. ఒకనాడు గురువుగారు ఇంట్లో లేనప్పుడు విపరీతమగు తలనొప్పిచే బాధపడుచు ఒక రోగి వచ్చాడు. శిష్యులు ఇద్దరు కూడా రెండు రకముల ఆకులు తీసుకొచ్చి ఆ రోగిని ఒక గదిలోనికి తీసుకుపోయి గది తలుపులు కిటికీలు అన్నీ మూసివేసి లోపల బంధించారు. ఇంటిలో గురువుగారు పిల్లలు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో అని కిటికీ సందుల నుండి వీరు చేసే విధానం అంతా చూస్తున్నారు. లోపల వీరు రోగి కనురెప్పలపై ఒక రకమైన ఆకుపసరు పిండగానే ఆ రోగి స్పృహ తప్పిపోయాడు. ఇంకొక రకము ఆకుపసరు ఆ రోగి నెత్తిపై గట్టిగా రుద్దిన తోడనే శిరోభాగం యొక్క పైడిప్ప ఊడి వచ్చింది. ఆ పెంకును వారు జాగ్రత్తగా పరిశీలించగా అందులోపల ఆ డిప్ప లోపల భాగమున కొన్ని రోగక్రిములు వంటి ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా గోకివేసి ఆ డిప్పను తలకు అతికించి మరలా వేరొక పసరు పిండిన వెంటనే యథాప్రకారం అది అతుక్కుపోయింది. కొన్ని క్షణాల తర్వాత ఈ రోగికి మెలకువ వచ్చి బాధ విముక్తుడై ఆ రోగి నవ్వుచు వెళ్ళిపోయాడు. గురువుగారి సంఘటన పిల్లల వలన తెలుసుకుని తమ శిష్యులు సాధారణ మానవులు కాదని, దేవతాంశ సంభూతులని తన పూర్వపు అభిప్రాయమును స్థిరపరచుకున్నారు. ఆ మరునాడు శిష్యులుభయులు గురువుగారి దగ్గరికి వచ్చి తామిక ఉండుటకు వీలు లేదని వెళ్ళిపోవుచున్నామని, కాబట్టి మీరు సెలవు ఇవ్వండని అడిగారు. అప్పుడు గురు శిష్యులు ఈ విధంగా సంభాషించుకున్నారు. అవేమిటో మనం ఇప్పుడు విందాం. గురువుగారు: మీరెవరు? మానవులేనా? శిష్యులు: సరే, మేము మానవులము కానిచో పక్షులము దేవతలము. గురువుగారు: మా ఇంటి ముందరి పాక ఎందుకు భస్మం చేసి ఉన్నారు అని అడిగారు. శిష్యులు: ఆ కాలములో మీ స్థలములో అగ్ని ప్రమాదం జరగవలసి ఉన్నది. అందువలన జరిగే నష్టం తగ్గించుటకై ఆ చిన్న పాకను తగలబెట్టాము.
గురువుగారు అంటున్నారు, తద్దినము కొరకు వండిన వంటని ఆ నీచ కులస్తులకు ఎందుకు పెట్టారు? శిష్యులు, వారు నీచ కులస్తులు కాదు, సాక్షాత్ మీ పితృదేవతలే. శ్రాద్ధకార్యము ఆలస్యమై ఆకలిగొని వచ్చారు. అప్పుడు వారికి పెట్టి పంపించినచో మిమ్ము మీ వంశమును శాపమిచ్చి నశింపచేసేవారే, అందుకే అలా చేశాము అన్నారు. గురువుగారు అంటున్నారు, అయితే నన్ను నదీ జలముల మధ్య ఎందుకు పడవేశారు అని అడిగారు. శిష్యులు అంటున్నారు, ఆ సమయంలో గంగా, యమున, సరస్వతులు ఆ నది జలములు పుణ్యవంతములై ఉన్నాయి. అప్పుడు ఆ నదీ స్నానముచే మీరు మంచి లబ్ధి పొందగలరని అట్లు చేసితిమి అని సమాధానం చెప్పారు. పిదప మీకు గురుదక్షిణగా ఈ చిన్న తాటాకుల గ్రంథమును ఇచ్చిచున్నాము. ఇది మీకు క్లిష్టమైన వైద్య విషయం ఏదైనా తారసపడినప్పుడు ఇది మీకు చాలా సహాయపడగలదని ఆ గ్రంథమిచ్చి తమ కుటుంబములో వారు తప్ప అన్యులకు ఆ గ్రంథం ఇయ్యవద్దని హెచ్చరించి గురువుగారి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ విధంగా అశ్విని దేవతలు అనుగ్రహించి వెళ్ళిపోయారు. ఇదండి కథ. అందరికీ ధన్యవాదాలు. అందరికీ వందనములు.